2024 దేశ రాజకీయాల్లో ఇద్దరి నేతల పేర్లు మారుమోగిపోయాయి. ఒకటి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి janasena పార్టీ అధినేత pawan kalyan, మరొకరు తమిళ స్టార్ హీరో Vijay thalapathy. సినిమాల్లోనే స్టార్లు, రాజకీయాల్లో కాదు అనుకునే వాళ్లకు వీరిద్దరూ 2024లో ఇచ్చిన సమాధానం చూసి అందరూ నెవ్వెరిపోయారు. janasena పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదని, ఆ పార్టీకి కనీసం కార్యకర్తల బలం కూడా లేదని అంచనా వేసిన వారందరికీ pawan kalyan చాలా గట్టిగా సమాధానం చెప్పారు. 2024లో తెలుగుదేశం పార్టీతో కలిసి ఎన్నికలకు వెళ్లిన pawan kalyan పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నిక కావడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా కూడా బాధ్యతలు చేపట్టారు. ఇక బాధ్యతలు చేపట్టిన తరువాత ఆయన పనితీరు చూసి జాతీయ మీడియా కూడా షాక్ అయింది. ఏపీ ప్రభుత్వంలో pawan kalyan అత్యంత కీలకంగా వ్యవహరించడమే కాకుండా పలు కీలక శాఖల విషయంలో కూడా చాలా సీరియస్గా దృష్టి సారించారు. హోంశాఖ అలాగే పౌర సరఫరాల శాఖ విషయంలో pawan kalyan దూకుడు చూసిన చాలా మంది అధికారులు భయపడుతున్నారు. హోంశాఖ విషయంలో ఆయన చేసిన వ్యాఖ్యలు 2 నెలల క్రితం తీవ్ర దుమారమే రేపాయి. ఆ తరువాత పౌర సరఫరాల శాఖ విషయంలో కాకినాడ పర్యటనకు వెళ్లిన సందర్భంగా pawan kalyan చేసిన వ్యాఖ్యలు దేశ రాజకీయాల్లో కూడా హాట్ టాపిక్గా మారాయి. కాకినాడ నుంచి అక్రమ రేషన్ బియ్యం రవాణా జరుగుతుంది అనే విషయం తెలుసుకున్న pawan kalyan 38,000 టన్నుల అక్రమ రేషన్ బియ్యాన్ని కాకినాడ కలెక్టర్ పట్టుకున్న తర్వాత కాకినాడ పర్యటనకు వెళ్లి సీజ్ the ship అంటూ ఓ డైలాగ్ వేశారు. ఆ డైలాగ్ దేశవ్యాప్తంగా సంచలనమైంది. ఇక అధికారుల విషయంలో pawan kalyan అనుసరిస్తున్న వైఖరి కూడా అధికారులను మరింత కలవరపెడుతోంది. ఒక వైసీపీ కార్యకర్తకు ఎస్పీ సహకరిస్తున్నారనే విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు వద్ద సాక్ష్యాలతో ప్రస్తావించడంతో కడప ఎస్పీగా ఉన్న హర్షవర్ధన్ రాజును చంద్రబాబు నాయుడు బదిలీ చేశారు. అదే సమయంలో కొంతమంది సిఐలు, ఒక డిఎస్పీపై కూడా వేటు పడింది. ఆ తరువాత కాకినాడ కలెక్టర్, కాకినాడ ఎస్పీపై కూడా pawan kalyan సీరియస్ అయ్యారు. కాకినాడ పర్యటనకు pawan kalyan వెళ్తుంటే ఎస్పీ సెలవులో ఉండడంపై చంద్రబాబు నాయుడుకు pawan kalyan ఫిర్యాదు చేశారు. దీనిని సీరియస్గా తీసుకున్న చంద్రబాబు నాయుడు ఎస్పీని బదిలీ చేసే అవకాశం ఉందనే ప్రచారం కూడా జరిగింది. అయితే ఆ బదిలీ కాస్త వాయిదా పడుతూ వచ్చింది. ఇక కాకినాడ కలెక్టర్పై కూడా pawan kalyan సీరియస్గా ఉన్నట్లు బుధవారం జరిగిన కలెక్టర్ల కాన్ఫరెన్స్లో స్పష్టత వచ్చింది. దీనిపై కూడా చంద్రబాబు నాయుడుకు ఆయన ఫిర్యాదు చేశారు. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యటన తర్వాత కూడా అక్రమ రేషన్ బియ్యం పూర్తిగా ఆగకపోవడంపై కలెక్టర్లను ఉద్దేశించి pawan kalyan సీరియస్గా వ్యాఖ్యలు చేశారు. దీంతో ఈ వ్యవహారం ఏ మలుపు తిరుగుతుందో అనే ఆందోళన రాజకీయ వర్గాల్లో కూడా నెలకొంది. అటు అధికారులు pawan kalyan పేరు చెప్తే వణికిపోయే పరిస్థితి ఏర్పడింది. మహారాష్ట్ర ఎన్నికల్లో pawan kalyan చేసిన ప్రచారానికి జాతీయ మీడియా కూడా ఫిదా అయిపోయింది. అటు బీజేపీ అధిష్టానం కూడా pawan kalyan విషయంలో చాలా సానుకూలంగా ఉంది. 5 నియోజకవర్గాల్లో pawan kalyan ప్రచారం చేయడం, ఆ 5 నియోజకవర్గాల్లో బీజేపీ ఘన విజయం సాధించడం పట్ల బీజేపీ పెద్దలు చాలా సంతోషంగా ఉన్నారు. దీంతో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా pawan kalyan ఎన్డీఏలో కీలక స్థానం దక్కబోతుంది అనే సంకేతాలు కూడా వచ్చాయి. ఇక తమిళ స్టార్ హీరో విజయ్ విషయానికి వస్తే సినిమాలకు మాత్రమే పరిమితమైన విజయ్ దాదాపుగా 275 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటూ రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. ఒక భారీ బహిరంగ సభను విల్లుపురంలో నిర్వహించి తమిళనాడు రాజకీయాల్లో సంచలనమయ్యారు. ఒకప్పుడు సినిమాలకు కూడా పనికిరాడు అనుకున్న వ్యక్తి భారీగా జన సమీకరణ చేసి రాజకీయ రంగేట్రాన్ని ప్రకటించడంతో అక్కడి రాజకీయ పార్టీల్లో ఆందోళన మొదలైంది. త్వరలో జరగబోయే తమిళనాడు ఎన్నికల్లో విజయ్ పోటీ చేయడం ఖాయంగా కనబడుతోంది. ఇప్పటికే అభ్యర్థుల ఎంపిక కూడా దాదాపుగా పూర్తయింది. ఏ పార్టీతో పొత్తు పెట్టుకోకుండా సొంతంగానే ఎన్నికలకు వెళ్లేందుకు విజయ్ సిద్ధమయ్యాడు. అక్కడ సినిమా హీరోలను ప్రజలు రియల్ లైఫ్లో కూడా హీరోలుగానే చూస్తూ ఉంటారు, దేవుళ్ళుగా కొలుస్తూ ఉంటారు. దీంతో విజయ్ అధికారంలోకి వచ్చే అవకాశం ఉండవచ్చు అనే ప్రచారం కూడా జరుగుతోంది. అయితే డిఎంకే పార్టీకి చెక్ పెట్టేందుకు విజయ్ని రాజకీయాల్లోకి భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుందని వార్తలు వస్తున్నాయి. అన్నా డిఎంకే క్రమంగా ప్రభావం కోల్పోవడంతో విజయ్ను అడ్డం పెట్టుకుని డిఎంకేని ఓడించాలనే పట్టుదలతో బీజేపీ పెద్దలు ఉన్నారని ప్రచారం కూడా జరుగుతోంది. ఇండియా కూటమిలో డిఎంకే అత్యంత కీలకమైన పార్టీ కావడంతో విజయ్ ద్వారా ఇబ్బంది పెట్టేందుకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యూహాలు సిద్ధం చేశారని వార్తలు వస్తున్నాయి. ఈ విధంగా ఇద్దరు దేశ రాజకీయాల్లో ఈ ఏడాది సంచలనంగా మిగిలిపోయారు. రాబోయే రోజుల్లో కూడా వీళ్ళు సంచలనం కావడం ఖాయంగా కనబడుతోంది. మరి నూతన సంవత్సరంలో వీరి ప్రభావం ఏ విధంగా ఉంటుంది, ప్రజలను ప్రభుత్వాలను ఏ విధంగా ప్రభావితం చేస్తారనేది వేచి చూడాలి.